హాయ్ అండి, meeshoలో ఈ మధ్య మా పాప తీసుకుంది. ఈ డ్రెస్ కలర్ చాలా బాగుంది. ఈ డ్రెస్ కలరే కాకుండా దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా బాగా పూతలతో బాగా వేసి ఇది బాగా చూడండి, చాలా బాగా వచ్చింది క్లాత్. మనం కుట్టించాలన్నా కానీ చాలా అవుతుంది. ఫ్రీ సైజ్ కూడా వచ్చింది బాగా. హ్యాండ్స్ కూడా పొడుగు వచ్చి దానికి కట్ వర్క్ దాకా వచ్చింది లేసు. చాలా మేలుగా ఉంది ఇది. ఈ ప్యాంట్ కూడా ఎలాస్టిక్ వచ్చింది. ఎంత సైజు వాళ్ళకైనా కానీ చాలా ఫ్రీ సైజుగా వచ్చింది. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రీగా. ఇలాంటి క్లాత్లు meeshoలో దొరుకుతున్నాయి. దీనికి హైలైట్ ఏంటంటే ఈ పైట్ అండి. ఈ పైట్ ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇది ఫంక్షన్స్ కూడా ఇవి వేసుకొని పోవచ్చు. ఈ క్లాత్ చూడండి అసలుకి, ఈ డిజైన్ వచ్చి ఈ క్లాత్ డోరే డోరే లాగా పైటకి మళ్ళీ కుచ్చికి కూడా వచ్చింది. చాలా బాగుంది డిజైన్. పైటకి కూడాను పెద్ద తరహాగా కూడా బాగుంటుంది. పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ అందరూ బాగా వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మాయికి ఇంకో డ్రెస్ అయినా తీసుకోమ్మా అని చెప్పాను. 490 రూపాయలు ఈ డ్రెస్ కేవలం. మీరు కూడా తీసుకోండి. meeshoలో చాలా అవకాశాలు ఉన్నాయి ఇట్లాంటివి. మనం డ్రెస్ క్లాత్ తీసుకొని కుట్టించాలన్నా కానీ ఎంత అవుతుందంటే 1000 రూపాయలు తక్కువ రాదు. అట్లాంటి 490 రూపాయలకి ప్యాంటు, పై కుర్తి, పైట మూడు కలిపి 490 రూపాయలు. చాలా బాగా నచ్చింది. నువ్వు ఇంకో డ్రెస్ తీసుకోమ్మా ఇట్లాంటి అని చెప్పాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.